నమస్కారం, ఏకేఎన్ న్యూస్ కి స్వాగతం.
సంక్రాంతికి పెట్టింది పేరు గోదావరి జిల్లాలో. అయితే గోదావరి జిల్లాలో ముఖ్యమైన ప్రాంతం కోనసీమ ప్రాంతంలో, అదే అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గంలో ప్రస్తుతం మనం ఉన్నాం. ఇక్కడ సంక్రాంతి సంబరాలు ఏ విధంగా జరుపుకుంటున్నారు, ఈ మూడు రోజులు ఎటువంటి ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తుంది అనేది ఇక్కడ నిర్వహించిన బొంతు గణేష్ అయితే మనతో ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ గణేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సార్ చెప్పండి, ఇప్పుడు సంక్రాంతి సంబరాలు పెట్టింది మన గోదావరి జిల్లాలో పెట్టింది పేరు. సో ఈ కోనసీమ ప్రాంతమైన అమలాపురం ఈ బోడస్కూరులో మీరు నిర్వహిస్తున్న సంక్రాంతి సంబరాలకి ఎటువంటి కార్యక్రమాలు చేపట్టబోతున్నారు?
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. కూటమి ప్రభుత్వం వచ్చినాక ఇది మేము ఫస్ట్ సారి నిర్ణయించామండి. ఈ కోడి పందాలు అనేది ఎప్పటి నుంచో సాంప్రదాయంగా వచ్చింది. ఇది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు ఫస్ట్ సారి మేము తీసుకుని నిర్ణయించాము ఇక్కడ. దానికి ఎటువంటి ఆటంకాలు రాకుండా అందరూ సహకరించాలని మేము కోరుకుంటున్నాం.
అంటే చెప్తూ ఉన్నారు కదా, సాంప్రదాయబద్ధంగా కోడి పందాలు నిర్వహించకూడదని కోర్టులు కూడా కొన్ని ఆంక్షలు అయితే విధిస్తుంది. దానికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది సాంప్రదాయంగా వచ్చేదండి. ఇది ఎవరో కూడా దీన్ని అడిగట్లేరు. ఎందుకంటే హిందూ హిందుస్థా హిందూ దేశంలో ఉండి కూడా మనం హిందూ సాంప్రదాయం పందాలు ఇవన్నీ కూడా సాంప్రదాయంగా జరుపుకుంటున్నాం మనం ఎప్పటి నుంచో, పూర్వకాలం నుంచి. మేము పుట్టినప్పటి నుంచి కాదు, మా తాతల తాతల నాటి నుంచి కూడా ఈ కోడి పందాలు ఏంటి ఇవన్నీ కూడా జరుపుకుంటున్నారు ఇక్కడ. ఇది కూటమి ప్రభుత్వం కూడా కొంచెం సహకరిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక సాంప్రదాయాన్ని కూడా దాన్ని ఫుల్ సపోర్ట్ చేస్తున్నాడు. మేము ఐదు సంవత్సరాలు కూడా ఏ పందెం కూడా జరుపుకోలేదు వైఎస్ఆర్ ప్రభుత్వంలో, దేనికి కూడా సపోర్ట్ చేయలేదు ఆ ప్రభుత్వం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినాక మొత్తం చాలా బాగున్నది. ఇప్పుడు
అంటే గత ఐదు సంవత్సరాలు కూడా ఎటువంటి సాంప్రదాయకలు అనేది కూడా ఈ దీనికి సపోర్ట్ చేయలేదంట కదా ప్రభుత్వం.
చేయలేదండి, ఎప్పుడు కూడా చేయలేదు, ఎక్కడ కూడా మాకు సపోర్ట్ చేయలేదు.
ఐదు సంవత్సరాలు కూడా ఎక్కడ మనకి
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక హిందూ సాంప్రదాయాలుగా మంచి ఫుల్ సపోర్ట్ చేస్తుంది. అక్కడ బాగున్నదండి. అక్కడ
అంటే మీరు చెప్పండి సార్, ఇప్పుడు సాంప్రదాయంగా మన గోదావరి జిల్లాలకి క్రీడలు అనేది ఎప్పుడు జరుగుతాయి? కోడి పందాలు ముఖ్యంగా చెప్పాలంటే మన కోనసీమ కానీ గోదావరి జిల్లాలో కూడా ఉండేది.
మేము.
దాన్ని బట్టి ఇక్కడ ఏ విధమైన ఏర్పాట్లు అనేది చేస్తూ ఉన్నారు?
సార్ ఎప్పుడూ కూడా పెట్టింది పేరు కోనసీమకి. ఈ సంక్రాంతి అంటే దూరం అంటే బొంబాయి నుంచి అంటే హైదరాబాద్ నుంచి అంటే కుటుంబాలని కుటుంబాలకి మన కుటుంబాలకి ఇక్కడ చేరుకుంటారు. సంక్రాంతి అంటే మహా ఇది ఒక మరిసిపోని రోజు రోజు. కానీ ఈ గత ఐదు సంవత్సరాలు కూడా మేము ఎటువంటి ఒక సంక్రాంతి అనేది సరిగా చూడలేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అలాగే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, లోకేష్ బాబు గారు, వీళ్ళంతా కూడా హిందూ సంప్రదాయాన్ని బాగా చేసుకోండి అని బాగా మనకి ఇప్పుడు ఇవన్నీ కూడా మేము చేస్తున్నామంటే ప్రభుత్వం సపోర్ట్ తోటే నేను ఈ సంవత్సరం కూడా బాగా మనం ఈ సంక్రాంతి ఇవన్నీ కూడా బాగా జరగాలని కోరుకుంటున్నాం.
అంటే ఎప్పటి నుంచి మీరు ఈ కార్యక్రమం అనేది చేపట్టబోతున్నారు? ఎన్ని రోజులు ఉండబోతుంది?
ఇది మూడు రోజులు ఉంటుందండి. మూడు రోజులు ఉంటుంది. ఇది పది రోజుల నుంచి మేము పనులు చేసుకుంటున్నాం. మూడు రోజులు ఉంటుంది. మూడు రోజులు సంక్రాంతికి ఇక్కడ మూడు రోజులు కూడా సంక్రాంతి బాగా చేసుకోవాలని ప్రతి కుటుంబం కూడా బాగా చేసుకోవాలని మేము కోరి ప్రార్థిస్తున్నాం.
ఆ, ఇప్పుడు చేపట్టినటువంటి క్రీడల్లో ఎటువంటి క్రీడలు ఇక్కడ చేయబోతున్నారు, చేపట్టబోతున్నారు మీరు?
మేము కోడి పందాలు పెడతాం కానండి, కత్తులతో కాదు, డిక్కీ పందాలు పెడతాము. అదే కాకుండా ఆ గ్రౌండ్ కబడ్డీకి పెట్టామండి, కబడ్డీ పోటీలకు పెట్టాము ఆ గ్రౌండ్. ఇదేమో మామూలుగా చిన్నగా ఎవరన్నా కోడి పందాలు ఆడించుకుంటే మామూలుగా ఆడుకుంటారు. ఇది చిన్నది డిక్కి పందాలు.
టిక్కీ పందాలు
రెండు మూడు మండలాల్లో కబడ్డీ పోటీలు ఉంటాయండి ఇక్కడ. జిల్లా నుంచి కాకుండా మండలం నుంచి వస్తారండి.
అంటే భోగి రోజున మొదలయ్యి కనుమ రోజున ఎండ్ అవుతుంది మీ సంక్రాంతి సంబరాలు.
మూడు రోజులు కూడా కబడ్డీ పోటీలు ఉంటాయండి.
మూడు రోజులు
కుర్రోళ్ళు ఒక్కో మండలం నుంచి అక్కడ ఒక టీం వస్తుంది, ఓ మండలం నుంచి ఒక టీం వస్తుంది. అలా పోటీలు పెట్టుకుని మేము ప్రైజులు ఇచ్చుకుంటాం అన్నమాట దానికి. అది
అంటే దీనికి గెస్ట్గా అయినా ముఖ్య అతిథిగా ఎవరినైనా పిలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
మొత్తం అందరినీ పిలిచామండి. మరి అందరినీ అయితే పిలిచాం, మినిస్టర్ గారిని పిలిచాం, ఎంపీ గారిని పిలిచాం, ఎమ్మెల్యే గారిని పిలిచాం, స్థానిక నాయకులను అందరినీ పిలిచాం.
స్థానిక ఎంపీ ఎమ్మెల్యే గారు
అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారండి మాకు, అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
అంటే ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు ప్రభుత్వానికి? ఏంటంటే ఇటువంటి ఆంక్షలు కరెక్ట్ అని అంటారు, ఈ కోడి పందాలు నిర్వహించకూడదు అనే దానిపై మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్గా?
కానీ కోడి పందాలు నిర్ణయించకూడదు, ఈ ఆంక్షలు మాత్రం కొంచెం విరమించుకోవాలి. ఎందుకంటే ఇది జూదం అనేది కాదు, పండగకి ఏదో సరదాగా ఎంజాయ్ చేసుకోవడానికి తప్ప అంతకుమించి ఏం కాదు. ఇప్పుడు ఇవాళ హైదరాబాదు మేము హైదరాబాద్ వెళ్ళినప్పుడు కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా చాలా ఆశ్చర్యపోయారు.
గత ప్రభుత్వంలా చేయకూడదు.
హైదరాబాద్లో ఒక్కడు ఉండడు, అక్కడ మొత్తం అందరూ కోనసీమ వచ్చేస్తున్నారు, నేను కూడా వస్తానని చెప్పాడు. ఆయన ఎంతో సంతోషపడ్డారు. ఎవరో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మినిస్టర్ గారు గత ఒక మూడు నెలల కిందట ఆయన కూడా వస్తానని ఆనందించారు ఆయన. అక్కడ మేము ఇదేమి వ్యసనం కాదు, ఏం కాదు, మూడు రోజులు ఏదో ఎంజాయ్ చేసుకోవాలని అంతే, అంతకుమించి ఏం కాదు. ప్రభుత్వం కూడా సపోర్ట్ చేస్తుంది మాకు, చెయ్యాలని కోరుకుంటున్నాం.
చూస్తున్నా ఇక్కడ కోనసీమ జిల్లాలో బోడసకుర్రులో నిర్వహించినటువంటి సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఇది ఒక సాంప్రదాయ క్రీడగానే చూడాలి తప్ప దీన్ని దీని మీద ఆంక్షలు పెట్టడం కూడా సరికాదని చెప్పి వాళ్ళు ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తిస్తున్న పరిస్థితి ఉంది.